హాయ్ ఫ్రెండ్స్, మీ వంట మేస్త్రి జమ్ముల నరేష్. నేను ఈరోజు కొనికినపాడులో వినాయకుడి ప్రసాదాలకి పులిహార రవ్వ కేసరి చేయడానికి వచ్చాను. పులిహార ఎట్ట చేసుకోవాలో చూపిస్తాను మీకు, చూడండి. ఇలా ఎసురు పోసుకున్న తర్వాత అన్నంలో నూనె, పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసిన తర్వాత బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసుకొని ఉడికించుకోవాలి. పసుపు మొత్తం అందులోనే అన్నంలోనే వేసుకుంటాము. ముందు అన్నం ఉడకబెట్టుకుంటున్నాము. ఇదిగో అన్నం ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడికిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత దగ్గరికి వచ్చిన తర్వాత అన్నం ఉడికింది. అన్నం కొద్ది వాటర్ ఉంది కాబట్టి దాన్ని ఉమ్మగిల్చుకోవడానికి దమ్ వేసుకోవాలి గ్యాస్ పొయ్యి మీద. పైన సిమ్లో పెట్టి పైన బరువు పెడితే వాటర్ మొత్తం లాగిన తర్వాత చూసుకొని కట్టేసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, బాగా సిమ్లో పెట్టి మూత మీద ఇంత బరువు పెట్టుకోవాలి. బరువు పెట్టుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఉంచితే లోపల ఉన్న వాటర్ మొత్తం ఉమ్మగిలిద్ది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో అన్నం వండటం మాత్రం అయింది. నెక్స్ట్ వీడియోలో అన్నం ఆర్పుకొని చింతపండు పులుపు తాలింపు ఎట్ట వేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.